నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఏపీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే ప్రధాన పార్టీలన్నీ ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఒకవైపు ఏపీ అధికార పక్షమైన వైసీపీ అధినేత సీఎం జగన్ సిద్ధం సభలతో ప్రజాక్షేత్రంలోకి వెళుతుండగా, మరోవైపు టీడీపీ కూడా శంఖారావంతో పాటు ఇతర సభలను నిర్వహించి ప్రజాదరణ పొందేందుకు ప్రయత్నాలు చేస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు ఉమ్మడిగా పొత్తులతో ముందుకు వెళుతున్నారు. ఈ మేరకు సీట్ల సర్దుబాటు కూడా జరిగిపోయింది. పొత్తులు ఫైనల్ అయిన ఈ క్రమంలో ప్రధాని నరేంద్ర మోదీని ఏపీకి ఆహ్వానించి సభను నిర్వహించాలని ఉమ్మడిగా నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో మార్చి 15వ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ విశాఖపట్నంలో రోడ్ షోలో పాల్గొననుండగా, 17న పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో జరిగే టీడీపీ, బీజేపీ, జనసేన బహిరంగ సభకు ప్రధాని నరేంద్ర మోదీ హాజరు కానున్నారని తెలుస్తోంది. ఈ భారీ bahiranga sabha నిర్వహణకు పలు కమిటీలను ప్రకటించిన చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత తొలిసారిగా ఉమ్మడి వేదికను పంచుకోబోతున్నారు. ఈ బహిరంగ సభలో ఏపీ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకుని ప్రధాని నరేంద్ర మోదీ కొన్ని ప్రకటనలు చేస్తారని, కొన్ని విభజన హామీలను నెరవేర్చేలా మాట్లాడే అవకాశం ఉందని భావిస్తున్నారు. గతంలో 2014 ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒకే వేదికపైన మాట్లాడారు. మళ్లీ ఇప్పుడు చాలా కాలం తర్వాత ముగ్గురు ఒకే వేదికపైకి రానున్న క్రమంలో ఆసక్తికరంగా మారింది. రాజకీయంగా ఈ bahiranga sabha చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది.